అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు అయితే నేను మా మమ్మీది సంవత్సరకం అనమాట, అక్కడికైతే వెళ్తున్నాను అమ్మ వాళ్ళ ఇంటికి. అక్కడికి వెళ్ళాక ఇంకా పూర్తి డీటెయిల్ వీడియోస్ అయితే తీస్తాను అనమాట. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. చాలా చాలా thanks మీ అందరికి కూడా. ఇంకా ఈ శారీ వచ్చి కూడా నా మనది హ్యాండ్లూమ్ శారీ అనమాట. హ్యాండ్లూమ్ శారీ ఇది మా నాన్నగారు నేసింది. దీనికి నేను ఆల్రెడీ గమ్ము పెట్టి ఒకసారి ఐరన్ చేసి పక్కన పెట్టేసింది. వాష్ చేశాక మళ్ళీ కడుతున్నాను అనమాట. ఇది సెకండ్ టైం. ఒకసారి గమ్ము పెట్టి ఐరన్ చేసి మళ్ళీ వాష్ చేశాక పెడుతున్నాను. ఇది వచ్చేసి కాటన్లో పాలిస్టర్ నేసామన్నమాట. సిల్క్ అదే పట్టు కాదు, కాటన్లో పాలిస్టర్. మేము మాకు నేసే రకాల్లో పాలిస్టర్ ఉంది, స్పన్ ఉంది, పట్టు ఉంది, కాటన్ ఉంది, గ్యాస్ కాటన్, చాలా రకాలు ఉన్నాయి. నేను వీలైనంత వరకు ఇంకా మనకి తెలిసిన మగ్గాల దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏమేమి ప్రోడక్ట్స్ వాడుతున్నారో అవన్నీ కూడా చూపిస్తాను. మా వీవింగ్ గురించి మీకు ఇంకా మంచి మంచి విషయాలు అయితే చెప్తాను. శారీస్ నా దగ్గర కొనపోయినా పర్లేదు, వీలైనంత వరకు హ్యాండ్లూమ్ శారీస్ కొనటానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మాలాంటి ఎంతోమందికి మీరు పనిచ్చిన వాళ్ళు అవుతారనమాట. శారీస్ కరోనా కాడి నుంచి మాకు కొంచెం డల్గా ఉన్నాయి. ఇదంతా కూడాను వేవర్ మాస్టర్ వేవర్స్కి కూడా చాలా డల్గా ఉంది. మీరు శారీస్ తీసుకుంటే వాళ్ళు మాకు పనిస్తారు, మా పని కూడా ఇంకా కొంచెం కొంతమందికి మాకు పనిచ్చిన వాళ్ళు అవుతారనమాట. మా పని లేక చాలామంది ఏంటంటే బయట పనులు చూసుకోవడానికి అయితే వెళ్తున్నారనమాట, బేల్దారి పనులు అట్లాగా. కానీ కొంతమంది ఇదే ఎంత కూలి వచ్చినా కూడా ఇదే నెయ్యాలి, ఇదే చెయ్యాలి, దీని బయటికి వెళ్ళి చేయలేము అంటే ఫస్ట్ నుంచి ఇంట్లో ఉండి చేసే వాళ్ళకి బయట చేయడానికి అంత ఇంట్రెస్ట్ ఉండదు. ప్లీజ్ మా శారీస్ అంటే నా దగ్గర కాదు, హ్యాండ్లూమ్ శారీస్ కొనటానికి అయితే ట్రై చేయండి. ఒకవేళ నేను శారీస్ సేలింగ్ పెట్టానని మా శారీస్ కొనమని అయితే నేను చెప్పను, ఎందుకంటే హ్యాండ్లూమ్ శారీస్ చాలా వాళ్ళ దగ్గర ఉంటాయి అన్నమాట. ఇవి కంఫర్ట్ అనమాట, మనకి వెయిట్ కానీ బాడీకి ఫిట్నెస్ ఇబ్బంది ఏమి లేకుండా మీకు హాయిగా ఉండిద్ది అనమాట. హ్యాండ్లూమ్ శారీస్ ఏంటంటే దీంట్లో కాటన్ మిక్స్ అయ్యి ఉండిద్ది. పట్టు నేసినా, పాలిస్టర్ నేసినా, కాటన్ నేసినా, ఏమి నేసినా సరే శారీ అనేది చాలా కంఫర్ట్ ఉండిద్ది అనమాట. అవి ఈ శారీస్ వాడే వాళ్ళకే తెలిసిద్ది అనమాట. కాటన్ శారీస్ ఏంటంటే ఫంక్షన్లకి కట్టుకోవడానికి కుదరదు అనమాట, ఫంక్షన్కి బయటకి ఎక్కడికైనా వెళ్ళడం అట్లాగా. ఇదేంటంటే మనకి ఫంక్షన్ కొంచెం గంజి పెట్టి ఐరన్ చేసామంటే ఫంక్షన్కి కట్టుకోవచ్చు, ఇంటి దగ్గరుండి అంటే పట్టి కాదు, వీటిలో కాటన్ కానీ ఇప్పుడు ఇదైనా కూడా డైలీ యూస్కి వాడుకోవచ్చు. ఇప్పుడు నేను నా వంటి మీద ఉన్నది మెయింటెనెన్స్ని బట్టి, డైలీ యూస్ అయితే ఎక్కువ మెయింటెనెన్స్ చెయ్యం కదా. ఇప్పుడంటే దీనికి గంజి పెట్టేసి ఐరన్ చేసుకొని మనం మా పక్కన పెట్టేసి ఫంక్షన్స్కి ఇలా తింటే ఇక్కడ టెంపుల్కి అట్లా వెళ్తా బయటికి వెళ్ళేటప్పుడు కట్టుకోవచ్చు. లేదు డైలీ వాష్ చేసినా కూడా ఇది ఏమీ నలగదు, ముడతలు రావటం అట్లా ఏం అవదనమాట. శారీలు అయితే చాలా బాగుంటాయి, కొన్నాళ్ళు అయితే పాడైపోతాయి, అవన్నీ ఏముండవు. మనం చేసే మెయింటెనెన్స్ని బట్టి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నేను ఇంకా అక్కడికి వెళ్ళాక మీకు వీడియో అయితే చూపిస్తాను. వీలైతే కాటన్ శారీస్కి గమ్ము పెట్టడం ఎలాగో ఆ వీడియో అయితే మనల్ని చాలామంది రిక్వెస్ట్ చేశారు. కుదిరితే నాకు ఎవరైనా కాటన్ శారీస్ యూజ్ చేసేవాళ్ళు తెలిస్తే, అంటే నేను వాడను అనమాట కాటన్ శారీస్, నా దగ్గర ఒక్కటి కూడా లేదు. ఎవరైనా తీసుకొని పెట్టి చూస్తాను, ఒక ప్యాకెట్కి ఎన్ని వస్తాయి, ఎలా పెట్టాలి, గమ్ము ఎలా కలుపుకోవాలి, అవన్నీ కూడా ఆ వీడియో అయితే చేయడానికి ఈరోజు ట్రై చేస్తాను. కానీ కుదిరితే కుదరదు, ఎందుకంటే అక్కడ ఫంక్షన్ దగ్గర మళ్ళీ మనకి సాయంత్రం దాకా పట్టిద్ది. చూసుకొని దాన్ని బట్టి నేను మీకు వీడియో అయితే పెడతాను. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి అబ్బా.
చూసారు కదా నా శారీ చూడండి ఎలా ఉందో. నేను ఆల్రెడీ ఫస్ట్ మీకు నా ఫస్ట్ వీడియోలో పెట్టినప్పుడు గమ్ అనమాట, టూ మంత్స్ క్రితం గమ్ పెట్టేసి నేను ఐరన్ చేసేసుకున్నాను కదా. ఆ తర్వాత వీడియోస్లో కూడా మీరు చూసినట్టయితే నా ఫస్ట్ ఛానల్లో పెట్టాను అనమాట. గమ్ము పెట్టాక ఐరన్ చేసేసి బీరువాలో పెట్టేసుకున్నాను. తర్వాత మళ్ళీ వేరే ఫంక్షన్కి కట్టుకున్నాను. కట్టుకొని మళ్ళీ వాష్ చేశాక కట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే నేను గమ్ పెట్టలేదు, ఐరన్ చేయలేదు, ఏం చేయలేదు. ఇది కాటన్లో పాలిస్టర్ నేసిందనమాట. ఇంకా శారీ అయితే చూసారు కదా ఎంత నీట్గా ఉందో. నేను ఏమీ దాన్ని ఐరన్ చేయటం కానీ గమ్ పెట్టడం కానీ అయితే ఏం చేయలేదనమాట. అంటే కొంతమందికి ఎక్కువ రోజులు వస్తాయి అంటే ఈ శారీ ఇలా మే ఇలా ఉందిగా, కాటన్ శారీ ఎలా ఉండిద్ది అనేది నేను కాటన్ శారీస్ పెట్టాక కూడా చూపిస్తాను. ఈరోజు అయితే మా మమ్మీది సంవత్సరకం అని చెప్పా కదా, ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి వీడియో అయితే తీస్తానని చెప్పాను, కానీ వీడియో అయితే తీయలేదు. ఎందుకంటే ఇంకా రిలేటివ్స్ వాళ్ళంతా కూడా వచ్చున్నారు కదా. ఇవి వెళ్ళేసరికి పూజ జరుగుతుంది. ఆ పూజ అయిపోయిన తర్వాత ఫంక్షన్ స్టార్ట్ అయింది. ఆ ఫంక్షన్లో ఇంకా భోజనాలు అవి జరుగుతున్నప్పుడు అందరితో మాట్లాడితే నేను వీడియో అయితే తీయలేదు. ఇప్పుడైతే ఇంకా ఇంటి దగ్గర ఇంటి దగ్గరే ఉన్నాము. మా బుడ్డాం కోసం అయితే ఇక్కడికి వచ్చాను. పూలు ఉన్నాయి, ఇంకా తల్లో కూడా లేవులే అని చెప్పేసి కట్టుకుందాము. మా ఆ పిల్ల మా బుడ్డ అమ్మాయి రెడీ అయ్యేసరికి ఇంకా టైం పట్టిద్ది. ఈ లోపు అయితే నేను పూలు కోసుకొని కట్టుకుందాం అని చెప్పి పూలు అయితే కోసుకుంటున్నా. ఇక్కడ నేను ఫస్ట్ కోసినవి అయితే సెంటు జాజులు, ఇవైతే కనకాంబరాలు. ఇంకా కనకాంబరాల్లో కూడా మూడు రకాలు ఉన్నాయి, ఎల్లో, రెడ్ అండ్ ఆరెంజ్ అనమాట. త్రీ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు చూపిస్తుంది చూడండి, మా బుడ్డామె వీడియో తీస్తుంది. తన్ని భోజనానికి తీసుకెళ్తానని చెప్పానని నాకైతే వీడియో తీసి పెడుతుంది. వీడియో తీస్తేనే భోజనానికి తీసుకెళ్తాను అన్నాను. నేను మామూలుగానే తనకి ఇంట్రెస్ట్ అనమాట, నేను వీడియో తీస్తాను. ఇంటి దగ్గర కూడా చాలా వీడియోస్లో తనైతే తీసినవి ఉన్నాయి అనమాట. మనకి వచ్చిందంటే నేను ఏదైనా స్టాండ్ పెట్టుకొని తీస్తున్నా కూడా తను వీడియో తీస్తానని ఫోన్ తీసుకునిద్ది. మల్లెపూలు కూడా కోసుకున్నాను. ఇంకా సాయంత్రం కదా మల్లెపూలు కోసేది. ఇప్పుడు ఉదయాన్నే, ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిదిన్నర నుంచి పది మధ్యలో అనమాట. ఉదయాన్నే రెడీ అయ్యి వెళ్దాం అనుకున్నాం, కానీ ఇక శారీ మీకు దగ్గర నుంచి చూసినా కూడా ఎక్కడ మనకి నలిగిపోయినట్టు కానీ ముడత వచ్చినట్టుగా కానీ ఏం లేదు చూడండి. అవి కనకాంబరాలు కూడా చూచాం కదా. ఇప్పుడు నేను పక్కన పెడతాను రెడ్డి అనమాట. అవి అసలు ఫుల్ రెడ్గా చాలా బాగున్నాయి. ఇగో ఎల్లో, మా బుడ్డ నాకు చెప్తుందనమాట, ఇట్లా తీయమ్మా, ఇట్లా చూపించమ్మా అని చెప్పేసి. తను ఇంకా నేను చూపించలేదని తనే చూస్తుంది. నేను ఇంకా అమ్మమ్మతో పిన్నితో మాట్లాడుతా మాలైతే కట్టేసుకుంటున్నాను. ఇక్కడి నుంచి నేను పూలు కట్టేశాక బయలుదేరి వెళ్ళిపోవాలన్నమాట. ఉదయాన్నే వెళ్దాం అన్నాం కానీ ఇంకా పిల్లలు కొంచెం రె రెడీ అవ్వటం అదంతా కూడా కొంచెం లేట్గా లేట్ అయ్యిందనమాట. మేము అక్కడికి వెళ్ళేసరికి పూజ స్టార్ట్ అయిపోయి సగం పూజ కూడా అయిపోయింది. వెళ్ళాక అక్కడ పంతులు గారు అయితే చాలా అంటే చాలా బాగా చెప్పారు. ఆ స్టోరీస్ కానీ అవన్నీ కూడా చాలాసేపు పూజ అయితే జరిగింది. దగ్గర దగ్గర ఒకటి ఒకటిన్నర వరకు పూజ దగ్గరే కూర్చున్నాము. వెంటనే భోజనాలు స్టార్ట్ అయ్యాయన్నమాట. పూజ అవి అవ్వకముందే భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. భోంచేసేసి ఇంకా సాయంత్రం అయింది. మేము వచ్చేసరికి నైట్ అయిపోయింది అనమాట. బాగా నైట్ అయిపోయింది. నేను మీకు కాటన్ శారీస్ కూడా ఈరోజు పెట్టి చూద్దామని చెప్పా కదా. భోంచేసి వెంటనే వద్దాం అనుకున్నాం కానీ అక్కడ ఇంకా మనం కూర్చొని చుట్టాలంతా ఉంటారు కదా, అందరితో ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటా బాగా లేట్ అయిపోయింది. రావటానికి కూడా నైట్ అయిపోయింది అనమాట. కూర్చొని మాటలు అవి చెప్పుకొని అట్లా అట్లా టైం అయితే గడిచిపోయింది అనమాట. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదే. కాటన్ శారీస్ అయితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అనమాట. కాటన్ శారీస్ ఎలా గంజి పెట్టుకోవాలి, అంటే ఎన్ని ప్యాకెట్స్కి ఎన్ని శారీస్ పడతాయి, ఎంత వాటర్ కలుపుకోవాలి, అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియో అయితే అస్సలు మిస్ కాకండి. ఎందుకంటే చాలామంది నన్ను అడుగుతున్న కామెంట్స్కి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ అయితే వీడియో చేశాను. ఇదిగో చూడండి, ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. నేను ఎక్కడికి నడిచి వెళ్తానన్న బండి మీద మా వారు వస్తాను అనమాట. మా వారి దగ్గరికి మేము నడుచుకుంటూ వెళ్తాం. తను డ్యూటీకి వెళ్ళారు. వచ్చేసరికి కొంచెం దూరం నడిచి రండి, నేను దారిలో ఎదురవుతానని చెప్తే ఇంకా నడిచి వస్తున్నాము. బండి ఎక్కి వచ్చేసి సరికి పూజ జరుగుతుంది. ఇక్కడ పంతులు గారు అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా అసలు మన పుట్టుకు గురించి, మనకు అనుభవించే కష్టాలు సుఖాలు, లాస్ట్ జన్మ ఈ జన్మ అవన్నీ కూడా మొత్తం మనకి మనం ఎందుకు ఇంత కష్టపడుతున్నాం, సుఖపడే వాళ్ళకి ఏంటి అవన్నీ కూడా చెప్తున్నారు. Bye, thanks for watching.